వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. DHAMAKA MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి two thousand seventeen model Creta అయితే తీసుకొచ్చాను, హ్యుందాయ్ వాళ్ళది. ఫస్ట్ ఓనర్ వెహికల్, వెహికల్ బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది అండి. జస్ట్ బంపర్లు అయితే కనుక టచ్ అప్ అయితే అయినాయి, మిగతా బాడీ మొత్తం ఒరిజినల్, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. అండ్ దీనికి సంబంధించి ఇదేదైందో ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా కంపెనీ గ్లాసులు అయితే ఉన్నాయండి, కంపెనీ గ్లాసులు అయితే ఉన్నాయి. ఓకే, ఒకసారి మొత్తం బండి మొత్తం చూసుకుందాము ఎలా ఉందనేది. ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా చూసుకోవచ్చండి, ఏ పీస్ కూడా పెయింట్ అయితే అవ్వలేదు, జస్ట్ బంపర్ తప్ప. ఓకే, టైర్లు చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి కొత్త టైర్లు అయితే వేస్తున్నారండి, కొత్త టైర్లు అయితే వేస్తున్నారు. నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి బండికి, చూసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి రీడింగ్ కూడా చూపిస్తానండి మీకు నేను. రీడింగ్ ఒకసారి చూసుకుందాము. సారీ, ఇది వచ్చేసి ఎనభై ఆరు వేలు అయితే నడిచిందండి బండి, ఎనభై ఆరు వేలు అయితే నడిచింది. ఓకే, బండి చూసారు కదండి, ఎయిటీ సిక్స్ థౌసండ్ అయితే నడిచింది బండి. బండి చూసుకు సీట్ కవర్ గిట్ కవర్లు అన్నీ బాగున్నాయండి. ఓకే, డ్యామేజ్ గిమేజ్ ఏం లేవు, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా అన్నీ ఓకే. బండిలో ఎటువంటి డ్యామేజ్ కానీ అలాంటిది ఏం జరగడం లేదు. బండి అయితే బాగుంది, నీట్గానే ఉంది. సీట్ కవర్లు కూడా వందకి తొంభై శాతం సీట్ కవర్లు అయితే ఉన్నాయి, ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. గేర్ లాక్ అయితే ఆల్రెడీ ఉంది దీనికి. కంపెనీ ఫిటెడ్ స్టీరియో అయితే ఉందండి దీని లోపల. ఓకే, దీన్ని చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఆండ్రాయిడ్ అయితే రాదు దీంట్లో. ఓకే, ఆండ్రాయిడ్ అయితే రాదు, సెన్సార్లు అయితే వస్తాయండి. స్టీరియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగులు కూడా ఉన్నాయండి దీని లోపల, రెండు ఎయిర్ బ్యాగులు అయితే ఉన్నాయి. ఓకే, బండి ఫైన్, బండి తరఫు నుంచి కంప్లైంట్ ఏం లేదు. సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది, ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంది దీని లోపల. ఓకే, అది విషయం. బండి చూసుకోవచ్చండి, టోటల్ ఒరిజినల్, ఎక్కడా కూడా ఏ డోర్ కూడా చేంజ్ అవ్వడం అలాంటివి ఏం జరగలేదు, చూసుకోవచ్చు మీరు. ఓకే, టోటల్ కంపెనీ నుంచి వచ్చింది బండి, ఎలా ఉందో అలానే ఉంది, ఏం తేడా అయితే లేదు. బండి ఫైన్. రేర్ ఏసీ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి, వెనకాల కూడా ఏసీ మొత్తం బాగుంది బండి, ఏసీ మొత్తం బాగుంది బండి. ఒకసారి టోటల్గా చూసుకోండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెహికల్ మొత్తం చూపిస్తానండి. ఓకే, వెనకాల కూడా చూసుకోండి, ఎక్కడ స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు. బండి అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది బండి, క్లీన్గా ఉంది. స్టెప్నీ కూడా చూసుకుందామండి. స్టెప్నీ అయితే స్టెప్నీ కూడా బటన్ అయితే ఉందండి, ఆల్మోస్ట్ గుడ్ ఇయర్ స్టెప్నీ అయితే ఉంది. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్ అయితే ఉంది, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్ అయితే ఉంది. ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు, బండి బాగానే ఉంది. ఓకే, చూడొచ్చు మీరు, అదే విషయం. బండి ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. బండి తరపు నుంచి కంప్లైంట్ కంప్లైంట్స్ ఏం లేవు, బండి నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ కారు, చూడొచ్చు మీరు. ఓకే, నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయండి. సో టైర్లు కూడా అవసరం అయితే లేదు, బండి బాగుంది. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు నేను. దాని తర్వాత అయితే ప్రైస్ అయితే చెప్తాను. బండి వీడియో చివరి వరకు అయితే చూడండి. ఓకే, చివరి వరకు అయితే చూడండి. అలాయ్ వీల్స్ చూసారు కదా, అలాయ్ వీల్స్ అయితే కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి దీని లోపల. ఒకసారి ఆప్రాన్స్ కూడా చూసుకుందాము. ఆప్రాన్స్ మొత్తం ఒరిజినల్గానే ఉన్నాయండి, ఏ కంపెనీ పేస్టే ఉంది దీనికి, చూడొచ్చు మీరు. అండ్ ఇది కూడా కంపెనీ నుంచి వచ్చింది. ఓకే, బానెట్ గినెట్ ఏం చేంజ్ అవ్వడం అలాంటి ఏం జరగలేదు, ఎక్కడ పెయింట్ గింట్ ఏం జరగలేదు. బండి అంతా టోటల్ ఒరిజినల్, చూడొచ్చు మీరు. ఓకే, అది విషయము. మొత్తం ఎవ్రీథింగ్ సేమ్ అండి, తేడా ఏం లేదు బండి.
వెహికల్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా మొత్తం చూసారు మీరు. బండి ఎంత బాగుందండి, క్లియర్ గా ఉంది బండి. ఓకే, ఫస్ట్ ఓనర్ వెహికల్, నడిచింది కూడా ఎయిటీ సిక్స్ థౌసండ్ అయితే నడిచింది బండి. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అండి asking price. Little bit negotiable అయితే ఆన్ టేబుల్ అయితే అవుతుంది. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero అండి. నా పేరు వచ్చి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ సేల్ చేస్తుంటారు. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. Okay friend, thank you so much అండి. DHAMAKA MOTO DEALS కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.